దేవునికి మహిమ. కూడి ఉన్న మీకును నా నిండు వందనాలండి. దేవుడు కృపచేతనే మనం ఇలాగా ప్రతిరోజు కలుసుకుంటూ ఉన్నాం. ఇది అందరికీ దొరకని భాగ్యం, కొంతమందికి దొరికిన భాగ్యం. అందులో మీరున్నందుకు, నేనున్నందుకు ధన్యులం. ఉదయాన్నే ఎవరితోటి మాట్లాడకుండా మొదట దేవుడితోటే మాట్లాడుకొని మనము ఈ దినాన్ని ప్రారంభించటం నిజంగానే ఇది సంతోషకరమైన సమయం. ఏదో వస్తుందని కాదు, మన దేవుడితో మన సంబంధాన్ని అధికం చేసుకోవటానికి. భూ సంబంధమైన ఏదొచ్చినా అది వదిలిపెట్టిపోవాలి. 1 కోటి రూపాయలు నాకు వచ్చింది ఈరోజు, అది వదిలిపెట్టిపోవాలి. కానీ క్రీస్తుతో ఉండేది నిత్యం ఉండేది. కాబట్టి ఈ గొప్ప పనిని మనం ప్రారంభించాం. అనేక నెలలుగా ఇది కొనసాగుతుంది. దేవుని యొక్క బిడ్డలు దీన్ని అర్థం చేసుకొని సహకరిస్తున్నారు. మీరందరూ ధన్యులు. ఈ బుద్ధి ఎవరికి వస్తుంది అని గమనిస్తే, దేవుడు ఉన్నాడు అనేవారికి వస్తుంది. దేవుడు భయం ఉన్న వారికి వస్తుంది. రావాలనే బుద్ధి, ప్రార్థించాలనే బుద్ధి, దేవుడితో సహవాసం చేయాలనే బుద్ధి, పరిచర్యలో ఒక భాగమనే ఆలోచన బుద్ధిగల కన్యకల్లాగా సిద్ధపడి ఉంటారు. బుద్ధిమంతులు తమ జీవితాలను కాపాడుకుంటారు. బుద్ధిమంతులు తమ భక్తిని కాపాడుకుంటారు. బుద్ధిమంతులు తమ బిడ్డలు కాపాడుకుంటారు. బుద్ధిమంతులు తమ వ్యాపారాలు కాపాడుకుంటారు. బుద్ధిమంతులు వారి ఉద్యోగాలను కాపాడుకుంటారు. బుద్ధి తక్కువ పనులు చేస్తే ఇవన్నీ ఊడిపోతాయి. కాబట్టి మీరందరూ బుద్ధిమంతులు కాబట్టి దేవుడి మాటలను వింటూ ఉన్నారు. బైబిల్లో చాలా విషయాలు ఉన్నాయి, అన్నీ చెప్పడానికి మనకు సమయం లేదు. కానీ ఒక విషయం నేను జ్ఞాపకం చేస్తాను. ఒక స్త్రీ బైబిల్లో ఉంది. ఆ స్త్రీ పేరు అబిగయాలు. ఆమె చాలా తెలివైనది. తన భర్త పొరపాటు చేశాడు, ఆ విషయాన్ని చూసింది ఆమె. తన భర్త పొరపాటు చేశాడు, అది ఆమె చూసింది. రాజుగారికి కోపం వచ్చింది తన భర్త మీద. రాజుగారు చేసిన సహాయాన్ని మర్చిపోయాడు తన భర్త నాబాలు. అయితే అబిగయాలనే ఆ స్త్రీ చాలా ఆలోచించింది, బుద్ధిమంతురాలు కాబట్టి.
అయ్యో, నా పెనిమిటి ఎంత పొరపాటు చేశాడు, రాజుకి వ్యతిరేకముగా వెళ్ళాడు, నేను ఆ రాజుని ఎలాగైనా కలుసుకొని అయ్యా మమ్మల్ని క్షమించండి అని ప్రాధేయపడతాను, నా కుటుంబము కాపాడుకుంటాను అనుకుంది. వెంటనే బయలుదేరింది. తన పనివారిని తీసుకుని రాజుకు కావలసిన కొన్ని బహుమానాలు కూడా తీసుకుని వెళ్ళింది. అక్కడ చాలా విషయాలు రాజుతో మాట్లాడుతుంది. ఆ మాటలు విన్న రాజు చాలా కూలైపోయి ఆమెను ఒక మంచి మాట వాడుతూ ఉన్నాడు. 1 సమూయేలు గ్రంథము 25వ అధ్యాయము 33వ వచనాన్ని గమనిస్తాం. రాజుగారు ఆమెతో అంటున్న మాట, దావీదు, నేను పగ తీర్చ కొనకుండను, ఈ దినమున ప్రాణం తీయకుండను నన్ను ఆపినందుకై నీవు ఆశీర్వాదము నొందుదువు గాక అని ఆమెతో చెప్తూ ఉన్నాడు. అంటూ ఏమన్నాడు తెలుసా? నీవు చూపిన బుద్ధి విషయమై నీకు ఆశీర్వాదము కలుగునుగాక అని రాస్తుంది. ఆమె చూపిన బుద్ధి అది ఆశీర్వాదకరంగా మారింది. ఆమె కానీ ఆ బుద్ధి చూపించకపోతే ఆ ఇంటి వారందరూ కూడా నాశనమై ఉండేవారు. అవును, బుద్ధి ఒక కుటుంబాన్ని కడుతుంది. బుద్ధిమంతులైతే దేవుని యొక్క సన్నిధిలో ఆరాధిస్తూ ఆయన్ని గణపరుస్తారు. దేవునికి మహిమ కలుగును గాక. బైబిల్ అంటది, కీర్తనకారుడు అద్భుతమైన మాటలు రాస్తూ, చాలామంది బుద్ధి లేని వాళ్ళు ఏమంటారంటే దేవుడు లేడని అంటారట. బుద్ధి లేని వాళ్ళు ఏమంటారు? దేవుడు లేడని అంటారట. 14 అధ్యాయం మొదటి మాట, కీర్తనకారుడు రచించిన 14 అధ్యాయం మొదటి మాట, దేవుడు లేడని బుద్ధిహీనులు తమ హృదయములో అనుకుందురు, వారు చెడిపోయిన వారు అసహ్యకార్యములు చేయుదురు, మేలు చేయువాడొకడును లేడు అని అక్కడ రాయబడుతుంది. అంటే బుద్ధి లేని వారు దేవుడు లేడంటారు, వారు చెడు కార్యాలు చేస్తారు. దేవుడు లేడనే వారు ఏమో భయం లేకుండా తిరుగుతారు. దేవుడు లేడనే వారు సమాజానికి చేటు తెస్తారు, నష్టం తెస్తారు. దేవుడు ఎక్కడున్నాడు రా, ఎవడరా సూచించాడు, నువ్వు సూచించావా అనేవాళ్ళ పదాలు లోనే అర్థమవుతుంది సమాజానికి నష్టపరిచేది. దేవుడు ఉన్నాడనేవాడు భయముతోనూ భక్తితోనూ బ్రతుకుతాడు. దేవుడు లేడనేవాడు దేనికైనా తెగించడానికి ప్రయత్నం చేస్తాడు. అందుకే దేవుడు వాక్యం ఏమంటదంటే, అదే కీర్తనా గ్రంథంలో 19 అధ్యాయము 7వ వచనం ఇలా మాట్లాడుతుంది. దేవుడు నియమించిన ధర్మశాస్త్రం యథార్థమైనది, అది ప్రాణమును తెప్పరిల్లజేయును. యెహోవా అనగా దేవుడు శాసనము నమ్మదగినది, అది బుద్ధిహీనులకు జ్ఞానము పుట్టించును అని అక్కడ రాస్తుంది. అంటే దేవుడు నియమించిన ధర్మశాస్త్రం, దేవుడు నియమించిన ఒక ఆజ్ఞలు, దేవుడు నియమించిన పద్ధతులు, దేవుడు నియమించిన నియమాలు ఆ మనిషికి ఆ ప్రాణానికి తెప్పరిల్ల చేస్తుంది. అవి ఎవరైతే స్వీకరిస్తారో, బుద్ధిమంతులైతే అవి స్వీకరిస్తారు. యెహోవా శాసనము నమ్మదగినది, అది బుద్ధిహీనులకు జ్ఞానాన్ని ఇస్తుంది. దేవుడి శాసనాలు లేకపోతే, దేవుడి ఆజ్ఞలే లేకపోతే ఈ మనుషులందరూ కూడా చెడిపోయి ఉండేవారు. బుద్ధి లేని వాళ్ళకి బుద్ధినిచ్చేది దేవుడి యొక్క శాసనం, దేవుడి యొక్క ఆజ్ఞలు. ఈరోజు రాజ్యాంగము తయారు చేయబడిన కారణము బైబిల్ గ్రంథం. బైబిల్లో ఉన్న రాజ్యాంగమే ప్రపంచమంతా కూడా నడుస్తుంది. ఆ దేవుడిచ్చిన శాసనాలు, దేవుడిచ్చిన ఆజ్ఞలు, దేవుడిచ్చిన పద్ధతులు, దేవుడిచ్చిన నియమాలు ప్రపంచమంతా ఈరోజు ప్రతి ప్రభుత్వము జరిగిస్తుంది. దాని కారణము బుద్ధిని నేర్పుతుంది దేవుడి శాస్త్రం, దేవుడి గ్రంథం. కాబట్టి దేవుడి జ్ఞానాన్ని మనం పొందుకోవడానికి రావాలి. బైబిల్ అంటది, బుద్ధి, జ్ఞానము, సర్వసంపదలు నా దగ్గర గుప్తములై ఉన్నవి, అవి అడిగితే మీకు ఇస్తానంటాడు ఆయన. బుద్ధి తక్కువ ఉందా బుద్ధి అడుగు, జ్ఞానం తక్కువ ఉందా జ్ఞానం అడుగు, సంపద తక్కువ ఉందా సంపద అడుగు. దేవునితో మాట్లాడడం నేర్చుకుంటే ఇవన్నీ మనకి దేవుడే ఇస్తాడు, దేవుడే మనకి చేస్తాడు. దేవుడు అంటాడు, దేవుడు మాట్లాడతాడు, దేవుడు ఆలోచన చెప్తాడు, దేవునికి మహిమకరముగా జీవిస్తాడు. ఆయన మాటలు వినేవాడు, ఆయన మాటలకు తల ఒగ్గువాడు, ఆయన మాటలు స్వీకరించేవాడు దేవుడి యొక్క శక్తిని పొందుకుంటాడు. బైబిల్ అంటది ఒక అద్భుతమైన మాట. కీర్తనకారుడు అంటాడు, 119వ కీర్తన 34వ వచనం, నీ ధర్మశాస్త్రం అనుసరించుటకు నాకు బుద్ధి దయచేయము అంటాడు అక్కడ. నీ యొక్క గ్రంథాన్ని అనుసరించటానికి, నీ ధర్మశాస్త్రాన్ని అనుసరించటానికి నాకేం దయచేయాలి? బుద్ధి దయచేయి, నాకు బుద్ధి దయచేయి. ఈ ప్రార్థన ప్రతి ఒక్కరూ చేయాలి, బుద్ధి దయచేయి ప్రభు అని. ఈ ప్రార్థన ఎవరు చేశారు? సొలొమోను చేశాడు. ఏమని ప్రార్థన చేశాడు సొలొమోను?
సొలొమోను ఏమని ప్రార్థన చేసినాడు? మనము ఆ రాజుల గ్రంథాన్ని మనం గమనిస్తాం. రాజుల గ్రంథము 3వ అధ్యాయం, 1వ రాజుల గ్రంథం 3వ అధ్యాయం 7వ వచనం. నా దేవా యెహోవా, నా తండ్రి అయిన దావీదునకు బదులుగా నీ దాసునైన నన్ను రాజుగా నియమించి ఉన్నావు. అయితే నేను బాలుడను, కార్యములు జరుపుటకు నాకు బుద్ధి సాలదు. కార్యాలు చేయడానికి నాకు బుద్ధి చాలదు. ఇంతమంది ప్రజలు నడిపించడానికి నాకు బుద్ధి చాలదు అంటూ నీ దాసుడునైన నేను నీవు కోరుకున్న జనుల మధ్యలో ఉన్నాను. వారు విస్తరించి ఉన్నందున వారిని లెక్క పెట్టుటయు వారి విశాల దేశమును తనిఖీ చేయుటయు అసాధ్యం. ఎంత గొప్పదైన నీ జనమునకు న్యాయము తీర్చగలవాడు ఎవడు? కాబట్టి నేను మంచి చెడ్డలు వివేచించి నీ జనులకు న్యాయం తీర్చినట్లు నీ దాసునైన నాకు వివేకము గల హృదయం దయచేయుము. అప్పుడట ఈ ప్రార్థన దేవుడికి అనుకూలమైందట. 10వ వచనం, సొలొమోను చేసిన ఈ మనవి ప్రభువునకు అనుకూలమైన గనుక దేవుడు అతనికి ఎలాగో సెలవిచ్చెను, దీర్ఘాయువైనను ఐశ్వర్యమైనను నీ శత్రువుల ప్రాణమైనను అడగక న్యాయములను గ్రహించుటకు వివేకము అనుగ్రహించమని నీవు అడిగితివి. నీవిలాగును అడిగినందున నీ మనవి ఆలకించుచున్నాను. బుద్ధి వివేకములు గల హృదయము నీకు ఇచ్చుచున్నాను. పూర్వీకుల్లో నీ వంటి వాడు ఒకడును లేడు, ఇక మీదట నీ వంటి వాడు ఒకడును ఉండడు. దేవునికి మహిమ కలుగును గాక. దేవుని స్తోత్రం. అంటే బుద్ధి అడిగాడట రాజు, జనములను పరిపాలించడానికి, ప్రజలను పరిపాలించడానికి. మనం కూడా మన ఇంటిని పరిపాలించడానికి బుద్ధిని అడగాలి, ధనము కాదు. ధనము బుద్ధి ఉంటే ధనం ఆటోమేటిక్గా వస్తుంది, పని చేసుకుంటాం కాబట్టి. బుద్ధి లేనుడు పని చేయడు, సోమరవుతాడు. అందుకే మనము ఉదయాన్నే లెగిస్తూ లెగిస్తూనే నాకు బుద్ధి కలుగు చేయి ప్రభువా అని అడగాలి. బుద్ధి దయచేయి, వివేకం దయచేయి, జ్ఞానం దయచేయి, ఇవి ఇస్తే నేను బ్రతుకుతానయ్యా, నేను ఎలాగైనా బ్రతికేస్తానని మనము ప్రార్థన చేసినప్పుడు దేవుడు ఖచ్చితంగా మనకు బుద్ధి ఇస్తాడు. మనం పిల్లలకు బుద్ధి జ్ఞానం నేర్పుతాడు ఆయన. ఆయన దగ్గర ఉన్నాయట బుద్ధి జ్ఞానము సర్వసంపదలు. ఆయన దగ్గర ఏమైనాయట? గుప్తములై ఉన్నాయట, గుప్తములై ఉన్నాయి. ఆ గుప్త నిధిలో నుంచి ఆయన మనకి అన్ని ఇవ్వగల సమర్థుడు, అన్నీ ఇస్తాడు ఆయన. అందుకే బుద్ధిమంతులుగా ఉండటానికి మనం బుద్ధిని అడగాలి, దేవుని అడగాలి. ఇలాగా చాలా విషయాలు చెప్పుకోవచ్చు, కానీ సమయం లేదు. మనం బుద్ధిగల వ్యక్తులుగా మారదాం, దేవుణ్ణి అడగదాం, ఆయన ఇచ్చిన బుద్ధితో బ్రతకదాం. బుద్ధితో బ్రతికితే భవిష్యత్తు ఉంటుంది. ఏమన్నాను మనకి? బుద్ధితో బ్రతికితే భవిష్యత్తు ఉంటుంది. బుద్ధిహీనులుగా బ్రతికితే భవిష్యత్తు పోతుంది. అందుకే బుద్ధితో బ్రతకదాం, మన శక్తితో కాదు, దేవుడి బుద్ధితో. అప్పుడు మనకి ఏది కావాలో అవన్నిటిని కూడా ఆయన ఏం చేస్తాడు? సమృద్ధిగా సమకూర్చి పెడతాడు, సమృద్ధిగా సమకూర్చి పెడతాడు. కాబట్టి చివరికి ఒక్క మాట చదివేసి మనం ముగిద్దాం. ప్రకటన గ్రంథం 17:17లో, దేవుని మాటలు నెరవేరు వరకు వారు ఏకాభిప్రాయం గలవారై తమ రాజ్యమును ఆ మృగమునకు అప్పగించుట వలన తమ సంకల్పము కొనసాగించినట్లు దేవుడు వారికి బుద్ధి పుట్టించెను అని రాస్తుంది. దేవుని స్తోత్రం. దేవుడి సంకల్పము కొనసాగించినట్లు. ఏ సంకల్పము? దేవుడి సంకల్పము కొనసాగించినట్లు. దేవుడు మనకు బుద్ధి కలుగు చేయనుగాక. దేవుడు సంకల్పమే నెరవేరాలి, మన సంకల్పము కాదు. దేవుడు ప్రణాళిక నెరవేరాలి. ఆ బుద్ధిని నాకు ప్రసాదించు ప్రభువా అని ఈరోజు ప్రార్థన చేద్దామండి. అందరు లేచి నిలబడి ప్రభు వైపు చూద్దాం.